Welcome to 24 Spot News.
అని చెప్పి ఖచ్చితంగా చెప్తున్నారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా మనం ఎవరు ఎవరు చేస్తారనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈసారి మనం ఖచ్చితంగా బొల్లా బ్రహ్మనాయుడికి సమాధానం కూడా చెప్పాలి. మన బొల్లాపల్లి నుంచి ఆయన చేసిన అభివృద్ధి ఏందో, ఆయన చేసిన కార్యక్రమాలు ఏందో మనం కూడా గుర్తు పెట్టుకొని చేయాలని కోరుకుంటూ, ఈ రోజు మనం ఏం చేయాలన్నా ఏం చేసా వచ్చే మైకేస్తే పూర్తి స్థాయిలో బొల్లాపల్లిని అభివృద్ధి చేస్తానంటాడు. ఏందా ఎనుకొండలో ఒక కొండ గుడికి రోడ్డేసి అక్కడ నుంచి నల్ల కళ్ళు పెట్టుకుని వస్తే ఈ మండలం మొత్తం నల్లంగా పచ్చగా అవపడుతున్నట్టేనా? ఒక్కసారి ఆలోచించండి మీరు కూడా, పచ్చగా ఉన్నట్ట అక్కడ ఉండి చూస్తే బొల్లాపల్లి మండలం ఇక్కడ ఎక్కడ అభివృద్ధి జరగలేదండి. దయచేసి మనం ఈసారి జనసేన మన రాయల సీను గారికి అందరికీ కూడా, వేరే మండలం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా మరి మా బొల్లాపల్లి మండలంలో నీటి సమస్యతో అల్లాడుతుంటే మరి సంఘీభావం తెలిసిన వచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి గతంలో 2018లో మాయల మరాఠీ అయిన మన ఇనుకొండ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు మీ మండలానికి వాటర్ మన వెలికిపూడి తెస్తాను, మరి మీ గ్రామాల్లో తాగునీటి ఇస్తాను, ఇంటింటికి ట్యాప్ ఇస్తానని చెప్పి మోసం చేసి మరి ఈ రోజు దాకా తిరిగి మండలంలో వచ్చింది లేదు. అలానే బొల్లాపల్లి మండలంలో కూడా బొల్లాపల్లి గ్రామంలో పైపు లైన్ ద్వారా 12 లక్షల కోట్లు శాంక్షన్ చేశాను, ఒక నెల రోజుల్లో బొల్లాపల్లి చెరువుకు నీళ్లు ఇస్తానన్నాడు, ఇప్పుడు దాకా లేదు. అలానే నూజెండ్ల మండలం కూడా చెక్ డ్యామ్ కడతానని చెప్పి అక్కడ మోసం చేశాడు. ఎక్కడ ఉంటే అక్కడ మోసం చేసుకుంటూ వెళ్తూనే ఉన్నాడు. అలానే నీటి సమస్యతో బాగా బొల్లాపల్లిలో ఇబ్బంది పడుతుంటే వాటర్ ట్యాంకులు పెట్టారు. వాటర్ ట్యాంకులు పెట్టారంటే అది వైసీపీ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళ బజార్కి తోటం తప్పితే అంటే మేము మనుషులు కాదా? మాకు నీళ్ళు అవసరం లేదా? ఎంత ఎంత ఇబ్బంది పెడుతున్నారో ఆయనకు తెలియదు. ఆయన ఏసీలో ఉన్నారు కాబట్టి ఆయనకు తెలియదు. అలానే మేము నిరసన కార్యక్రమానికి ఈరోజు వచ్చాము. సమస్యలతో ఏర్పడుతుంటే మళ్ళీ ఓట్లు అడగడానికి బ్రహ్మనాయుడు వస్తాడు. మళ్ళీ ఓట్లు వేయాలి బ్రహ్మనాయుడికి మనం వేయాల్సిన అవసరం ఉందా? ఏం చేశాడని ఇక్కడ మనకి బొల్లాపల్లి మండలానికి మోసం చేశాడు. అభివృద్ధి అంటే మోసమే ఆయన అభివృద్ధి. అదే పెట్టుబడిగా మళ్ళీ మనకి మోసం చేయడానికి వస్తున్నాడు. దయచేసి అందరూ కూడా గ్రామాల్లో వచ్చి ఓట్లు అడగటానికి వస్తాడా? మాకేం చేశారు, మీరు ఏ గ్రామంలో ఏం చేశారు చెప్పమనండి. మనం తెలుగుదేశం ప్రభుత్వంలో సిమెంట్ రోడ్లు వేసాం, వాటర్ ట్యాంకులు కట్టాం, చెక్ డ్యాములు కట్టాం, ఏది కావాలంటే అది చేశాం. మరి ఈ రోజు సిమెంట్ రోడ్డు కట్టిన వాటికి సైడ్ కాలం కూడా కట్టని.